Telangana రవాణా శాఖ మంత్రి ponnam prabhakar ఆకస్మికంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. hyderabad నుండి మహబూబ్ నగర్ పర్యటన నిమిత్తం మార్గమధ్యంలో నారాయణపేట వెళ్తున్న బస్సు ఎక్కారు. ఈ సందర్భంగా బస్సులోని ప్రయాణికులతో ముచ్చటిస్తూ టికెట్లు తనిఖీ చేశారు. ఫ్రీ బస్సు ప్రయాణంపై తలెత్తున్న సమస్యల గురించి, అలాగే ప్రజల సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ పర్యటనలో మహిళలతో మాట్లాడిన ఆయన, ఇప్పటికే రాష్ట్రంలోని చాలా సమస్యలు నెరవేరుస్తున్నామని, గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి ఇచ్చినా కూడా ఇవన్నీ చేస్తున్నామని, అయినా తిరిగి మమ్మల్ని తిడుతున్నారని అన్నారు. ఆర్టీసీ బస్సు ప్రయాణం ఇప్పుడే బాగుందని, గతంలో చాలా ఇబ్బందులు పడేవాళ్లమని బస్సులో ప్రయాణిస్తున్న మహిళలు పొన్నంతో చెప్పారు. ఫ్రీ బస్సు ప్రయాణంతో ప్రజలు ఇబ్బందులు పడకుండా ఇప్పటికే బస్సులు పెంచామని, త్వరలో మరో మూడు వేల కొత్త బస్సులు కొంటున్నామని, అప్పుడు ప్రయాణం మరింత సౌకర్యవంతంగా మారుతుందని పొన్నం వారితో చెప్పారు.
ఏది ఆమెది నాలుగు వందల నారాయణపేట పోతున్నావా? అంటే ఇది Telangana లో చేసేది, మీ ఊర్లో మీకు ఫ్రీ, మా ఊర్లో మాకు ఫ్రీ.
అక్కడ కర్ణాటకలో కూడా ఉంది, కాంగ్రెస్ వాళ్ళు చేసిండ్రు అక్కడ కూడా.
ఎందుకంటే ఈ అందరు చేస్తున్నా ఇవన్నీ చేసినాం, అయినా తిడుతున్నారు. గల్లా గురి ఏమో పైసా రాష్ట్రం మొత్తం ఖాళీ చేసారు. మీ అందరు తెలుసా గల్లా గురి ఖాళీ చేసారు. గల్లా ఖజానా ఖజానా తెలుసు కదా, ట్రెజరీ. కాబట్టి ఇబ్బంది పడకుండా ఇప్పటి బస్సులు కూడా కొత్తవి కొంటున్నాం. బస్సులు మూడు వేల బస్సులు కొంటాం. ఎందుకంటే ఇంతకుముందు ఇట్లా బస్సు ఫుల్ ఉండకపోతుండే. ఏది ఆమెది నాలుగు వందల నారాయణపేట పోతున్నావా? అంటే ఇది Telangana లో చేసేది, మీ ఊర్లో మీకు ఫ్రీ, మా ఊర్లో మాకు ఫ్రీ.
అక్కడ కర్ణాటకలో కూడా ఉంది, కాంగ్రెస్ వాళ్ళు చేసిండ్రు అక్కడ కూడా.
ఎందుకంటే ఈ అందరు చేస్తున్నా ఇవన్నీ చేసినాం, అయినా తిడుతున్నారు. గల్లా గురి ఏమో పైసా రాష్ట్రం మొత్తం ఖాళీ చేసారు. మీ అందరు తెలుసా గల్లా గురి ఖాళీ చేసారు. గల్లా ఖజానా ఖజానా తెలుసు కదా, ట్రెజరీ. కాబట్టి ఇబ్బంది పడకుండా ఇప్పటి బస్సులు కూడా కొత్తవి కొంటున్నాం. బస్సులు మూడు వేల బస్సులు కొంటాం. ఎందుకంటే ఇంతకుముందు ఇట్లా బస్సు ఫుల్ ఉండకపోతుండే.